కాతేరు అగ్రహారంలో ఉన్న శ్రీ దత్తాత్రేయ వేద విద్య గురుకులం రజతోత్సవ వేడుకల సందర్భంగా ఈ నెల 28 నుంచి వచ్చే నెల 27వ తేదీ వరకు శ్రీ కృష్ణ యజుర్వేద సంపూర్ణ ఘనపారాయణ కార్యక్రమానికి శనివారం శ్రీకారం చుట్టారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు డాక్టర్ గుల్లపల్లి సీతారామచంద్రమూర్తి ఘనాపాటి ఆధ్వర్యంలో నెల రోజుల పాటు ఈ కార్యక్రమం జరగనుంది. విద్యార్థులు చేసిన వేదపారాయణంతో అగ్రహారం పరిసర ప్రాంతాలు మార్మోగాయి. విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి, నగర ప్రముఖులు దాట్ల బుచ్చి వెంకటపతిరాజు, డాక్టర్ టివి నారాయణరావు, పాలెపు ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. నెల రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని అందరూ వీక్షించవచ్చని నిర్వాహకులు తెలిపారు.
రకరకాల చోటుల్లో ఘనస్వస్తులు అవుతాయి. చాలా ఇంతకంటే పెద్ద విద్వాంసులు ఉండొచ్చు, ఇంతకంటే చాలా వైభవంగానూ చేయొచ్చు. కానీ ఇవాళ ఈ సంస్థలో తయారైన వాళ్ళు ఇక్కడ స్వస్తి చెబుతున్నారు అనేది మాత్రం గొప్ప విశేషం. దానిలో ఏమాత్రం సందేహం లేదు. ఇలాంటి భాగ్యం అన్ని చోట్ల జరగదు. ఒక వేదభవనంలో చూశాను నేను, వెంకటరామన్ ఘనపాటి గారు, వెంకటరామన్ గారు ఆయన చేసేటువంటి పరిస్థితుల్లో అక్కడ తయారైన విద్యార్థులతో ఘనస్వస్తి చేశారు. తర్వాత ప్రాంతాల్లో ఇంతమంది విద్యార్థులు విద్వాంసులుగా తయారవటం, వారందరూ ఇక్కడ ఘనపాఠం చేయడం అనేది చాలా అపురూపమైన సన్నివేశం. ఒక సంస్థ రజతోత్సవాలు చేసుకోవడంలో దానికి ఏం చేస్తే రజతోత్సవాలు అందగిస్తాయి అనేదానికి ఎందుకంటే గొప్ప తార్కాణం ఏం లేదు. ఆ సంస్థలో తయారైన వాళ్ళు విద్వాంసులు అవటం, వారందరూ సంస్థ పట్ల కృతజ్ఞతాభావంతో ఆదరంతో మేమందరం ఇక్కడికి వస్తాము చేస్తాము అంటాం. వారు ఘనపాఠంతో ఇక్కడ రావడానికి తగిన వాతావరణం అంతా కలిసి రావటం, పెద్దలు మహారాజా శ్రీ దాట్ల బుచ్చి వెంకటపతిరాజు గారు లాంటి పెద్దలందరి సహకారం పరిపూర్ణంగా ఇక్కడ ఉండటం వల్ల కార్యక్రమం సర్వతోముఖంగా దిగ్విజయంగా ఉంటుంది.
కార్యాంతే విసర్జయేత్తని ఒక మాట మాట్లాడుతూ ఉంటూ గణపతిని కూడా తీసుకెళ్ళి నీళ్లలోనో మొక్కల్లోనో పెట్టేస్తాం. అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు ఇది మా దగ్గర నుంచి వస్తే చాలా కష్టసాధ్యమైన విషయం. ఇవాళ అందరూ అనేక దేవాలయాల్లో, దుర్గ దేవాలయంలో, తిరుపతి దేవాలయంలో ఇన్ని చోట్ల ఇలా పనిచేస్తున్నందుకు ఒక నెలనాళ్ళు కూర్చోవాలంటే కష్టసాధ్యమైన రోజుల్లో మనకి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వల్ల ఆత్రేయసు గోత్రీకుడు మనకి దువ్వూరి ఫణి యజ్ఞ గణపాఠి యజ్ఞేశ్వర గణపాఠి అక్కడ అధికారిగా ఉన్నందుకు వెంటనే వీరందరికీ డిప్యుటేషన్ కూడా వేసి చక్కగా మన కార్యక్రమానికి సహకరించారు. లేకపోతే మాకు కుదరదంటే మనం ఏమీ చేయలేము. అంచేత వాళ్ళని మనం స్మరించుకుంటూ ఇవాళ ఆయన కూడా తిరుపతి దేవస్థానం నుంచి రావాల్సి ఉంది. అక్కడ విశేషమైన కార్యక్రమం ఉండటం వల్ల నిన్న రాత్రే రాలేకపోతున్నానని చెప్పారు. ఈరోజు మనకి ఆత్రేయ
అంతరిక్షమన్నం అంతరిక్షమంతరిక్షమన్విః అంతరిక్షమన్నం అంతరిక్షమంతరిక్షమన్విః.